Palleturi వేటగాడికి స్వాగతం. విషయం ఏమిటంటే ఇది చిన్న ఫైబర్ అని ఇది కూడా, కానీ విషయం ఏమిటంటే ఈ చిన్న పడవ మీద వచ్చి ఆరుగురు అన్న రావడము రావడం అన్నది చాలా గ్రేట్ గ్రేట్. ఇంకో విషయం చెప్పాలంటే ఒక్కొక్కరు కూడా ఇటువంటి బోట్లు నడుపుతారు. మనకి పండగ సీజన్లో కోనముల్ని లాగడానికని నడుపుతుంటారు. అయితే వీళ్ళు మాకు సహాయాన్ని కోరారు కాబట్టి కొంచెం మేము ఎదరికి వెళ్ళలేకపోతున్నాం, మాకు కొంచెం లాగి పెట్టేయండి అనేసి చెప్పడంతో ఒక మత్స్యకారుడికి మత్స్యకారుడు సహాయం అన్నది చేయాలి కాబట్టి చేస్తూనే ఉన్నాం. చూసారు కదా, మనం లాక్కొని వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. వీళ్ళకి సహాయం కొరకు మనం మన వంతుగా సహాయం చేసి వాళ్ళకి ఎక్కడ పెట్టుకుంటే అక్కడ పెట్టేసి మన పని మనం చేసుకోవచ్చు. ఓకే, ఇది మత్స్యకారుడికి మత్స్యకారుడు చేసేటువంటి సహాయం. లోపల ఎలా ఉంటుందో వాతావరణం. ఈరోజైతే మబ్బులు ఆకాశం మబ్బులుగా ఉంది, మనకి సూర్యుడు కూడా కనిపించడు. అంతా ఈ మేఘాలతో నిండిపోయింది. కానీ ఏ క్షణంలో ఏం జరుగుతుందో మనం చెప్పలేము కూడా. ఓకే బాయ్, మరి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.